నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, టిటిడి వివాద సంవత్సరం, పవన్ కళ్యాణ్ అసంతృప్తి ఏంటిది?
మీరు ఏదో స్టోరీ, మీరు ఇయర్ అండర్ లాంటి ఒక స్టోరీ ఏదో ఇచ్చినట్టున్నారు కదా, what is your for a change?
అవును, ఏం లేదు సార్, మొన్న ఆయన ఏదో గెస్ట్ హౌస్ ఏదో కట్టుకుంటామని అన్నారట ఆయన, సత్యప్రసాద్ వీళ్ళందరూ అని మినిస్టర్ని.
అదే అదే
సరే, ఇంత ముందులాగా ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదని ఏదో దాన్ని సున్నితంగానే తిరస్కరించారంటే వీళ్ళు అంత సీరియస్గా తీసుకోలేదన్నది.
అంటే నిజంగానే ఈ వార్త చాలా విస్తృతంగా వచ్చింది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా లేదా మంచి సనాతన యోగిగా భక్తుడిగా ఇన్ని ఉన్నప్పుడు ఆయన గెస్ట్ హౌస్ కట్టుకుంటానంటే అనుమతి ఇవ్వటం ఇవ్వకపోవటం ఏంటని ఆయన మామూలుగా ఇదివరకు మీకు తెలుసు కదా, రాజేంద్ర ప్రసాద్ కట్టుకున్నారు, హీరో రాజేంద్ర ప్రసాద్. నేను నాకు ఒక్కడికే అనుమతి ఇచ్చారు, దేవుడి ప్రతి అని కూడా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. అక్కడ గెస్ట్ హౌస్ కట్టుకున్నా కానీ వాళ్ళకి ఏం అధికారం ఉండదు, టిటిడి వాళ్ళే నిర్వహించుకుంటారు. కాకపోతే వీళ్ళు వెళ్ళినప్పుడు ఏడాదిలో కొన్ని రోజులు ఉండటానికి అవకాశం కల్పిస్తారు, వాళ్ళ అధీనంలో కొద్ది రోజులు వాళ్ళు ఉంచుకోవచ్చు అని అంతవరకే. మరి అటువంటప్పుడు ఎవరెవరికో మఠాలకు స్వాములకు వీళ్ళందరికీ కూడా ఇచ్చి ఇప్పటికి కూడా నడుస్తున్నాయి కదా రకరకాల వివాదాలు. ఈవెన్ మన విహెచ్పి బ్యాచ్ అయితే అచ్చం అక్కడే ఉంటారు వాళ్ళు ఎప్పుడు, ఇంకా దాదాపు శాశ్వత నివాసం, కేర్ ఆఫ్ తిరుపతి టిటిడి అన్న స్థాయిలో హిందూ ధార్మిక సంస్థలు అనేవి, అంటే హిందుత్వ సంస్థలు ఉంటాయి. మరి అటువంటిప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో అభ్యంతరం ఏమొచ్చింది అనేది అయితే తెలీదు. దాన్ని సారీ చెప్పేయడం, పరిశీలిస్తాము సమయం పడుతుంది అది ఇది అని కాకుండా తిరస్కరించడం, సారీ కాదు, in fact sorry for not accepting, in a way sorry for rejecting, declining అని ఖచ్చితంగా. అయితే అదే సమయంలో ఆయన కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తున్నారు ఈరోజు, అక్కడికి వెళ్ళి కొన్ని ఇవి చేయటం అన్నట్టుగా. కాబట్టి పవన్ కళ్యాణ్కు తిరుపతిని నిజంగా చెప్పాలంటే ఇంగ్లీష్ మీడియా తెలుగులో కొంచెం తక్కువ అయినప్పటికీ కూడా పత్రికలు టీటీడీకి 2025 వివాద సంవత్సరం, ఇయర్ ఆఫ్ కాంట్రవర్సీస్. అది లడ్డు దగ్గర నుంచి, తొక్కిసలాట దగ్గర నుంచి, అక్కడ సోషల్ మీడియా వాళ్ళు వచ్చి ఇష్ట ప్రకారం చేయడం దగ్గర నుంచి ఒకటి కాదు, ఆఖరికి ఈరోజు కూడా మీరు పత్రికల్లో చూస్తే అందరు వైసీపీ వాళ్ళనే రాణిస్తున్నారు, మమ్మల్ని రానియట్లేదని టీడీపీ వాళ్ళు ఫిర్యాదులు పెట్టారు. పెడితే దాని మీద టీటీడీ అధికారికంగా వివరణ విడుదల చేసింది. ఏమనంటే ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎంపీలు వాళ్ళకు ఉన్న ప్రోటోకాల్ ప్రకారమే మేము చేస్తున్నాం, కానీ మేమేమి ప్రత్యేకించి చేయలేదు. అంటే కొంతమంది ఏంటంటే ఇప్పటికి కూడా రోజానో ఇంకో దగ్గర రావడం ఏంటి అంటే వాళ్ళకి ఎవరి ప్రజా జీవితంలో ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుంది కదా. ఒక అసహనం అన్నది తిరుపతిలో చాలా బలంగా నెలకొన్నది. కొత్త బోర్డు వచ్చిన తర్వాత ఇవన్నీ పరిష్కారం అయిపోతాయి, చైర్మన్ నాయుడు గారు బాగా పరిష్కరిస్తారు, ఈవో శ్యామలరావు అనుకుంటా, శ్యామలరావుని కూడా పంపించేశారు. మళ్ళీ అంతకుముందు ఉన్న వైసీపీ హయాంలో ఉన్న ఈవోనే మళ్ళీ ఆయన అనిల్ కుమార్ సింఘల్ ఆయనే అక్కడికి వచ్చారు. సో ఈ నేపథ్యంలో బహుశా పవన్ కళ్యాణ్ అంత సంతృప్తిగా లేరు.
మీరు గుర్తు చేసుకుంటే జనసేన సభ్యులు కూడా అసంతృప్తి వెలిబుచ్చారు టిటిడి వ్యవహారాలు వీటి మీద. తొక్కిసలాట జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ బాహటంగా క్షమాపణ చెప్పారు. క్షమాపణ చెప్పి బోర్డు కూడా చెప్తే చాలా మంచిది అంటే బోర్డు చైర్మన్ గారేమో చెప్తే చెప్పొచ్చు, అదేమో అవసరం, క్షమాపణ చెప్పడం అవసరం అని భావించట్లేదు అన్న స్థాయిలో పవన్తో బహుశా కూటమి పాలనలో పవన్ చెప్పిందంతా బహిరంగంగా విభేదించిన ఉదంతం అంటూ ఏదైనా ఉంటే క్షమాపణ చెప్పాలి అని ఆయన చెప్తే చెప్పొచ్చు, కానీ అదేం అవసరం లేదు, అవసరం లేదు అంటే ఇప్పుడు ఇది రెండోది ఆ మాటకు వస్తే కనుక అది మరింత తీవ్రమైనటువంటిది. ఈ మధ్య కూడా ఈ వైకుంఠ
ద్వారదర్శనం
దానికి సంబంధించిన విషయంలో కూడా తొక్కిసలాట అది వచ్చినప్పుడు ముందే పవన్ కళ్యాణ్ కొంచెం సజెస్ట్ చేశారు, కొంత ఏఐ అవి ఇవి వాడి దీన్ని నివారించడానికి కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటే అవి బాగానే ఉన్నాయి కానీ అవి ప్రాక్టికల్గా కొంత సమస్యాత్మకంగా ఉంటాయన్న పద్ధతిలో అధికారులు వివరణ ఇచ్చారు, అధికారిక ప్రకటన కాదు కానీ. కాబట్టి ఇది ఒక విధంగా ఈ దీన్ని అంతరాలు కొంచెం అభిప్రాయం ఇది కూడా కొనసాగుతున్నట్టుగా పవన్ కళ్యాణ్ పెద్ద ఎక్కువగా తిరుపతి సందర్శించింది కూడా లేదు. ఆ రోజు యాత్ర అప్పుడు తప్పితే చాలా పరిమితంగానే మిగతా వాళ్ళతో పోలిస్తే కనుక పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళలేదు. కాబట్టి ఆయన దీన్ని ఎలా తీసుకుంటారు అనేది ఒకటైతే ఓకే, అధికారం వాళ్ళది, స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ కాబట్టి వాళ్ళు ఏం చేస్తే అదే. కానీ ఇది గమనించింది మీడియా అంతా కూడా దీన్ని గమనించింది. ఇదే కాకుండా ఈ సమయంలోనే ఈ 2025 ముగిసిపోతున్నప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ ఈ విషయాలన్నీ పెట్టారు. దాన్ని అలా ఉంచితే టీటీడీకి సంబంధించి వేముల ప్రశాంత్ రెడ్డి ఆమెను కూడా ఈ లడ్డూ కేసులో నిన్న ఈ మధ్య ఈ వారంలో మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని, మాజీ ఈవో శ్యామలరావును, అలాగే వేముల ప్రశాంత్ రెడ్డిని వీళ్ళందరినీ విచారించారు. ఆ సన్న అప్పన్న అనే ఆయన వాళ్ళ ప్రభాకర్ రెడ్డి లేకపోతే ఈమె ప్రశాంత్ రెడ్డి వీళ్ళ దగ్గర పనిచేశారు అన్నది అడిగినప్పుడు ఆమె ఒప్పుకున్నారు. నిజం చెప్పాలంటే నిజమే, కానీ కొంతమంది వైసీపీ ముఖ్య నాయకులు చెప్పారు కాబట్టి వాళ్ళకి మానవతా సహాయం చేయడానికి మేము చేసాము అని. మానవతా సహాయమైనా ఏదైనా సరే ఎవరైతే పోలీసుల నిర్బంధంలోకి వచ్చాడో, ఎవరైతే నిందితుడిగా ఉన్నాడో లేకపోతే అనుమానితుడిగా ఉన్నాడో అతనికి మీ దగ్గర అతను ఉద్యోగం చేశాడని ఒక వార్త అయితే కనిపిస్తుంది. పార్థసారథిని, మంత్రి పార్థసారథిని, శ్యామలరావును వీళ్ళందరినీ కూడా విచారించారు. పార్థసారథి ఏమో ఆయన 2 ఏళ్ళు బోర్డులో ఉన్నాడు. పైగా ఈమె ప్రశాంత్ రెడ్డి గారు కొనుగోళ్ల కమిటీలో ఉన్నారు. మామూలుగా ఉంటాం కాదు, కొనుగోళ్ల కమిటీలో ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు దృష్టికి వచ్చే అవకాశం ఉంది. పార్థసారథి ఏమో నేను కొద్ది రోజులు ఉన్నాను, తర్వాత పెద్ద ఆసక్తి చూపించలేదు అని ఆయన దాన్ని దాటేశారు. శ్యామలరావు ఏమో అవన్నీ తనకు నాకు తెలిసిన వివరాలు చెప్తున్నానని ఆయన చెప్పాడు. భూమన కరుణాకర్ రెడ్డి నిజానికి వీళ్ళందరికంటే విశేషంగా నేను వింటుండేవాడిని, కొన్ని ఇట్లాంటివి జరుగుతున్నాయనే మాట నేను ఎప్పుడు ఇదివరకు ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నప్పుడు కూడా వింటూ వచ్చాను. కానీ ప్రత్యక్షంగా నేను మొన్న జరిగిన దాంట్లో నాకు తెలియదు కానీ తెలుగుదేశం హయాంలో 19 సార్లు, అంతకుముందు 12 సార్లు, లేదా వైసీపీ హయాంలో ఎన్నిసార్లు వెనక్కు పంపించాము, అది మామూలుగా కొండ మీద అదేమో అరుదైంది కాదని చెప్పారు అని అది ఒకటి నడుస్తుంది. కాబట్టి ఈ క్రమంలో కనుక మనం చూస్తే ఈ వివాదాల మధ్యలో వాటిలో మునిగి తేలుకుంటూ ఏదో భక్తితో నేను ఒకటి ఇస్తాను అంటే ఎందుకు దానికి సారీ చెప్తున్నారు, కొంత దూరం ఏదో ఉందా అనే ఒక సందేహం అయితే కలుగుతుంది. అయితే దీనికి కొనసాగింపుగా మనం చెప్పుకోవాలంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజమండ్రి శాసనసభ్యుడు, సీనియర్ మోస్ట్ కదా, మంత్రి కావాల్సిన వాడు వాస్తవానికి.
అవును
ఆయన ఒక మాట అన్నాడు, సినీ వర్గాల ద్వారా పవన్ కళ్యాణ్కు కూటమికి మధ్యలో భేదాలు పెంచడానికి కొంతమంది తీవ్ర ప్రయత్నం కూడా చేశారు, అయినా కానీ మేము వాటన్నిటిని కూడా అధిగమించాము, ఏదో ఒక విధంగా కూటమి ఐక్యత కొనసాగుతుంది అనే ఒక మాట కూడా చెప్పారు మళ్ళీ. అంటే ఇవన్నీ నిప్పులేంది పొగరాదన్నట్టుగా ఈ మాటలన్నీ ఊరికినే రాలేదనేది ఒకటి వస్తుంది. కొంతమంది ఈరోజు సమీక్ష రాస్తూ పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోకపోతే మటుకు ఆయన్ను బలపరిచిన సామాజిక తరగతులు కూడా ఇట్లాగే ఉంటాయని అనుకోవడానికి లేదు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో తనకు నిర్మాణం లేదు, పై స్థాయిలో ఆయనకేమో జనాకర్షణ ఉంది, రెండింటినీ మ్యాచ్ చేసుకోవాల్సిన బాధ్యత ఒకటి ఆయన మీద ఉంటుంది. లేకపోతే జనసేనకు మిక్స్డ్ మిశ్రమ పదవి వచ్చింది, ఎమ్మెల్యే స్థానాలు ఇవన్నీ వచ్చాయి, కానీ కొంత ఇబ్బందికరంగానే ఆయన నెట్టుకొస్తూ ఉన్నారు అని. అసలు ఇవన్నీ కాకుండా పవన్ కళ్యాణ్ డ్రెస్సింగ్ మీద కూడా స్టోరీస్ రాశారు. ఇప్పుడు తాజాగా కనుక మనం చూస్తే ఆయన వేషధారణ చాలా క్రమంగా మారుతూ వచ్చింది. ఇప్పుడైతే ఆయన హీస్ ట్రయింగ్ టు కమ్ ప్రజలకు దగ్గర కావటం, అధికార యంత్రాంగం మీద గ్రిప్పు సంపాదించటం, మూడోది తనను తాను జనాదరణ కలిగిన నాయకుడుగా, కొంచెం యాక్టివిస్టుగా, ఇప్పుడు తాజా వేషధారణ అవన్నీ అలా ఉన్నాయి. ఇలాంటి ప్రయత్నం అయితే ఆయన వ్యూహాత్మకంగానే కదులుతూ ఉన్నాడు పట్టు బిగించడానికి. ఏమి ఆయన ప్రతిదాన్ని ఏదైనా బలపరిచేస్తాడు అన్నట్టుగా కాకుండా విధానపరంగా విడగొట్టుకుంటూ ఆచరణలో వాస్తవికంగా కలిసిపోతూ ఒక నడుపుతున్నారని. ఇప్పుడు ఎడుతిరిగి కొండ ఏడు కొండలకు సంబంధించి వచ్చింది కాబట్టి ముగింపు కూడా మరి ఏడు కొండల వాడు ఏం చెప్తాడో మనం చూడాల్సిందే.
సార్ ఓకే సార్, జగన్ ఇక గెలవరా, కూటమితోనే అద్భుతమా?
ఇదే.